సినిమా రచ్చ. ఏంటి అసలు ఈ వ్యూహం సినిమా? రామ్ గోపాల్ వర్మ గారు ఎలక్షన్ టైం వచ్చేసరికల్లా ఏదో ఒక పొలిటికల్ అంశాన్ని తీసుకొచ్చి దాన్ని తెర మీదకి తీసుకొచ్చి అదో పెద్ద హడావిడి చేసి బెజవాడలో దానికి ఎందుకు మీరు సర్టిఫికేట్ ఇచ్చారు సెన్సార్ బోర్డు అని చెప్పి టీడీపీ కేసు వేసి అందులో ఏదో అంశాలు ఉన్నాయి, అవమానపరిచేలా ఉన్నాయి పవన్ కళ్యాణ్ అవనివ్వండి, చంద్రబాబు నాయుడు గారు. ఆ ట్రైలర్ కూడా మీరు చూసే ఉంటారు, అది పెద్ద ఎత్తున వైరల్ అవుతున్న నేపథ్యం.
అవును,
ఏంటి సినిమా రచ్చ ఏంటి?
ఇవన్నీ సినిమాలు అనాలో స్కిట్స్ అనాలో మనం చెప్పలేం. మనం ఇట్లా చూస్తుంటాం కానీ స్కిట్స్ అంతే, అంటే ఈయన ఇలా ఉంటాడు, దానికి ఒక క్యారెక్టరు.
అవును
దాదాపు ఏవైతే మనం మాట్లాడుకుంటామో ఇప్పుడు చర్చించే వాటికి ఒక రూపం ఇచ్చేసి వర్మ గారికి చంద్రబాబు వేషం, నాకేమో జగన్ వేషం వేసి ఇది సినిమా అంటే నాకు కాకపోతే కాదు దగ్గరగా ఉండే వాళ్ళకి వేస్తారు, కానీ ఇది సినిమా అని.
అవును.
అది వర్మ వ్యూహం, అది వర్మ వ్యూహం. ఆయన శివతాండవంతో శివుడుగా శివ అంటూ మొదలుపెట్టి రంగీలాలు, కంపెనీలు, సర్కార్లు ఈ దశలన్నీ దాటాక కొంతకాలం వివాదాస్పదమైన హింసాత్మక చిత్రాలు అవి అయిన తర్వాత ఆయన పొలిటికల్ది పట్టుకున్నాడు. ఇంకా దీనికోసం అయితే కథ అల్లాల్సిన పని లేదు, దీనికోసం అయితే జనాన్ని సిద్ధం చేయాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ రెడీగా ఉంటుంది కథ, screen play, hero, villain, comedian అందరు సిద్ధంగా ఉంటారు అన్నట్టుగా ఆయన లక్ష్మీస్ ఎన్టీఆర్, తర్వాత సోకాల్డ్ కడప రాజ్యంలో, కమ్మరాజ్యంలో కడప బిడ్డలు, వంగవీటి అన్న కనీసం ఒక బయోపిక్ ఏదో వంగవీటి మోహన్ రంగా ఆయనకు సంబంధించిన ఒక బ్యాక్డ్రాప్ క్లియర్గా ఉంది.
ఏదో చుట్టియచ్చు. అవును. వంగవీటి. అవును.
దాంతో చెలగాటం ఆడే సాహసం ఆయన కానీ ఎవరు కానీ కూడా పెద్దగా చెయ్యరు.
అవును.
బట్ వేరే వీటికి వచ్చేసరికి రాజకీయంగా అటో ఇటో చెప్పేసి ఒక సెక్షన్ ఆకర్షించే ప్రయత్నం మాత్రమే, అంతకంటే ఏం లేదు. ఇది వివాదాస్పదం అవడం సహజమే కదా. ఇప్పుడు ప్యాకేజ్ స్టార్ అని ఒక ఆయన అంటూ ఉంటారు, వాళ్ళు చాలా ఆగ్రహంతో నిరసన తెలుపుతుంటారు. మీరు ఈ సినిమాలో అచ్చంగా ప్యాకేజ్ ఇచ్చినట్టుగా చంద్రబాబు నాయుడు వెళ్ళి పవన్ కళ్యాణ్కు ప్యాకేజ్ ఇచ్చినట్టు మీరు ఒక పాత్రను సృష్టిస్తే ఇంకా దాని మీద సంబంధితులు ఆగ్రహాలు నిరసనలు తెలుపుతారు కదా.
అవును.
అయితే మరీ ఆయన ఇంటి మీద దాడి చేసి ఆయన ఆఫీస్ మీద, దాని పేరు కూడా ఆయన డెన్ అని పెట్టుకున్నాడు. డెన్ అని దేనికి పెట్టుకుంటాం మనకు తెలుసు.
అవును.
సో మనం ఏం చేసినా సరే ఆయన ఏమంటాడు వర్మ, మీడియా నాకు అనవసరంగా పబ్లిసిటీ ఇస్తున్నారు, నేను నాకు తోచింది నాకు నచ్చింది ఏదో నేను చేసుకుంటూ పోతున్నాను, మీరు పబ్లిసిటీ ఫ్రీ పబ్లిసిటీ మీరు ఇస్తున్నారంటే తప్పు మనదే అని ఆయన చాలా స్పష్టంగా
అంటే సమాజంలో ప్రతిదీ కూడా ఒక అంశంగా తీసుకుని మాట్లాడతాం కదా సార్, అది తప్పు అంటే.
తప్పకుండా మాట్లాడతారు. ఎవరో ఒకరు మాట్లాడాలనే కదా ఆయన తీసేది, లేకపోతే సినిమా తీసి ఆ బాక్స్ ఇంట్లో పెట్టుకోవట్లేదు కదా ఆయన స్క్రీన్స్లో వేస్తున్నాడు కదా.
అవును.
కాబట్టి నాకు పబ్లిసిటీ కావాలి, నాకు ఈ సెలబ్రిటీ స్టేటస్ కావాలి, ప్రతి అంశం మీద నేను ట్వీట్ ఇస్తాను, ఎవరు వేయకపోతే ట్వీట్ ఎందుకు పెడతాడు ఆయన ప్రతి దాని మీద.
అవును.
కాబట్టి రాజకీయాలను ఆయన తన సినిమాలుగా ఒక వాణిజ్య సాధనంగా ఫార్ములాగా ఒక మలుచుకున్నాడు. దాంతో ఇప్పుడు ఎన్నికలు వస్తున్న సమయంలో దీన్ని చేస్తున్నాడు. 2019 ఎన్నికలప్పుడు కూడా లక్ష్మీస్ ఎన్టీఆర్ తీస్తే దాన్ని తెలుగుదేశం పార్టీ ఏపీలో విడుదల కానివ్వలేదు, తెలంగాణలో మాత్రం అది విడుదలైంది.
అవును.
ఇప్పుడు కూడా మనకు కనిపిస్తుంది. కాబట్టి వర్మ పద్ధతుల్లో తప్పకుండా అభ్యంతరకరమైన అంశాలు చాలా ఉన్నాయి. He thrives on controversy, వివాదం మీద విజృంభించటం అన్నది ఆయన ఫిలాసఫీ.
ఆయన సర్టిఫికెట్ కూడా, సెన్సార్ బోర్డు ఇచ్చిన సర్టిఫికెట్ కూడా చూపించి మళ్ళీ ట్వీట్ చేయడం <laughs> అంటే రెచ్చగొట్టడమా?
అవును, అంటే సర్టిఫికెట్
అంటే నన్ను ఆపలేరని.
ఎలా ఇస్తారు? ఇప్పుడు నేను కేసు వేసిన తర్వాత కోర్టు ఇప్పుడు ఆపింది, నా స్థానిక కోర్టు ఒకటి ఆపింది, తర్వాత ఇంకొక కేసు హైకోర్టులో నడుస్తుంది.
అవును.
చివరికి ఏదో రూపంలో రావచ్చు, కొన్ని కట్స్తోనో ఇంకో దాంతోనో. సామాన్యంగా ఇందులో కథల పాత్రలన్నీ కల్పితాలు, ఎవరిని ఉద్దేశించినవి కాదని అందులో వేస్తారు. ఈయన నేను అందరినీ దృష్టిలో పెట్టుకొని తీశాను, ఇవన్నీ కూడా వాస్తవమైనవే అని చెప్పి చెప్తాడు ఆయన. లోకేష్ పాత్ర, చంద్రబాబు పాత్ర, జగన్ పాత్ర అని ఇలా చెప్తున్నప్పుడు పవన్ కళ్యాణ్ పాత్ర మరీ ముఖ్యంగా.
పవన్ కళ్యాణ్ పాత్ర.
పోనీ పవన్ కళ్యాణ్ పాత్ర పెట్టారనుకుంటుంది, చిరంజీవి గారి పాత్ర ఎందుకని?
అవును.
ఇప్పుడు చిరంజీవి అని ఆయన మెగాస్టార్, ఈ వివాదాలకు అతీతంగా ఆయన ఉన్నాడు. తమ్ముడిని ఏ అన్నైనా తమ్ముడిని ఆశీర్వదించినట్టు ఆయన తమ్ముడికి బ్లెస్సింగ్స్ చెప్పొచ్చు, కానీ అంతకు మించి ఎప్పుడు ఆయన పవన్ కళ్యాణ్ వచ్చాక రాజకీయాల్లో ఇన్వాల్వ్ అయింది లేదు.
అవును.
కానీ చిరంజీవిని పెట్టడం ఎందుకు? కేవలం ఇదంతా మాస్ మసాలా కోసము చేసేటటువంటి ట్రిక్ తప్ప ఇంకోటి కాదు కదా. అందువల్ల ఇదివరకు సినిమాలు తీసిన అవన్నీ కూడా మోర్ సెన్సేషన్ కోసం, మీడియా పబ్లిసిటీ తప్ప వాటి మీద కమర్షియల్ వాల్యూ ఎంత? ఇప్పుడు సలార్ కలెక్షన్స్, లేకపోతే ఇంకొక బాహుబలి కలెక్షన్స్, ఇంకొక పుష్ప కలెక్షన్స్, ఇంకొక ఇవి మాట్లాడుకుంటాం.
అవును.
మాట్లాడుకోవడానికి ఏమున్నాయి? వర్మ కలెక్షన్స్ ఏం లేవు. ఇవి ఉన్నాయి ఎక్కువగా.
<laughs> కాంట్రవర్సీస్.
కాంట్రవర్సీలో కలెక్షన్ ఎక్కువ తప్ప ఫైనాన్స్ కమర్షియల్ కలెక్షన్స్ ఏమున్నాయి?
అవును.
తీసేదే రాజకీయాల కోసం కదా.
అవును.
కాబట్టి మీరు అన్నది ఈ రచ్చ ఎందుకంటే ఈ రచ్చ జరగడం కోసమే ఆ సినిమా తీశారు కాబట్టి, ఆ రచ్చ జరుగుతూ ఉంది కాబట్టి రామ్ గోపాల్ వర్మకు పూర్తిగా సంపూర్ణ ఆహారం దొరికినట్టే మనం భావించవచ్చు.
అంటే లక్ష్మీస్ ఎన్టీఆర్ని ఏపీలో థియేటర్స్లోకి రానియకుండా చేశారనే కోపంతో ఈయన ఈ సినిమాలు తీస్తున్నట్టు కదా దీని అర్థం.
అదెందుకు తీశాడు? అదే కోపంతో తీశాడు. మరి లక్ష్మీ ఎన్టీఆర్ ఏ కోపంతో తీశాడు? అదెందుకు ఇప్పుడు చర్చకు రాలేదు? కానీ కొండా మురళి, సురేఖ వాళ్ళ మీద కూడా కొండ అని ఒక సినిమా తీశాడు కదా.
అవును.
శ్రీశ్రీ ఒక మాట అంటాడు, కవిత్వం రాసే శక్తి నశిస్తే కూర్చోవలయనొకింత చెత్త సిరిసిరి మువ్వ అని. సో మనము మంచి అర్థవంతమైన ఒకప్పటి మన స్థాయికి తగిన అవి తీయలేకపోతే కనుక తక్షణ అవసరాల కోసం ఉపయోగపడేవి, కాస్త కాలక్షేపానికి పనికొచ్చేవి, రాజకీయంగా వివాదాస్పదమయ్యేవి తీద్దామని. కులాల పేర్లు కూడా చాలా ఎక్కువగా ఆయన తీసుకొస్తూ ఉంటాడు.
అవును.
అలాగే బెజవాడ రౌడీలు అంటే బెజవాడ వాళ్ళు అప్పుడు ఇంకా తెలంగాణ ఉద్యమం నడుస్తున్న టైం, ఇలాంటివన్నీ మహిళల మీద తీసినవి అవి పక్కన పెడదాం, వాటి మీద ఒక కాంట్రవర్సీ ఉంది, అవేమి ఆడలేదు, ఎవరు పట్టించుకోలేదు.
అవును.
కాబట్టి రాజకీయంగానే ఆయన వీటిని చేస్తున్నారు, ఒక మసాలా కోసము మనుగడ కోసం చేస్తున్నవి తప్ప వీటికి ఏదో గొప్ప ప్రభావం ఉంటుందని నేను అనుకోను. అవి విడుదలైతే కొన్ని రోజులు, ఒక 4 రోజులు ఆడొచ్చు, అందులో ఏం పెద్ద.
సార్ ఇప్పుడు చిరంజీవి హ్మ్.
అంతెందుకు నేను ఇంకోటి చెప్తా, వర్మనే అనుకోవడం ఎందుకు, బాలకృష్ణ వాళ్ళ నాన్న మహానటుడు, విశ్వవిఖ్యాత నట సార్వభౌముని గురించి 2 సినిమాలు తీసి 2 రోజులు ఆడేయండి.
అవును. కృష్ణ గారు తీశారు.
మహానటి సావిత్రి మీద మహానటి తీస్తే ప్రజలు నమస్కారం పెట్టి ఆ మహానటిని తలుచుకొని అద్భుతంగా విజయవంతం చేశారు.
అవును.
మరి ఆంధ్రప్రదేశ్ను అవి ఏలినటువంటి ఎన్టీఆర్ గారితో అంత పెద్ద అన్ని పాత్రలు పోషించిన నటుడితో తీస్తే ఏమైంది అది? కాబట్టి ఎందుకని అంటే కేవలం గ్లోరిఫై చేయడానికి తీశారు. సావిత్రి విషయానికి వస్తే ఆమె కష్టాలు, సుఖాలు, బాధలు, జమినీ గణేష్ అన్ని అంశాలు అందులో పెట్టారు.
అవును.
వేరే ఎన్టీఆర్ సినిమాకి వచ్చేసరికి కేవలం దేవుడిలాగా చూపించడం అనేసరికి రామారావు గారు దేవుడే కాదు కదా, ఆయన రాక్షసుడు కూడా.
హ్మ్.
2 పాత్రలు వేసిన రామారావు గారిని మీరు పూర్తిగా చూపించలేదు.
అవును.
ఇప్పుడు వర్మ గారు, సారీ ఈ వర్మ మీరు కాదు, ఈయన నేను జగన్ అభిమానిని, జగన్కి అనుకూలంగానే సినిమా తీస్తాను అంటాడు. జగన్కి అనుకూలంగా తీస్తే ఆయనకు అభిమానించే వాళ్ళు వైసీపీ వాళ్ళు, వాళ్ళు ఇష్టపడతారు. వాళ్ళు ఏది ఇష్టపడతారో దాన్ని తెలుగుదేశం వాళ్ళు తప్పకుండా వ్యతిరేకిస్తారు. మధ్యలో ఒక సేనాని, ఆ సేనాని వేషము, ఆయన గేదె గడి పెట్టడము, నీళ్లు తాపడము, ఇటువంటివన్నీ కూడా అందులో పెట్టాడు.
హ్మ్.
పైగా మెగా బ్రదర్ని యాడ్ చేశాడు, మెగా ఎడిషను.
అవును.
అది పూర్తిగా అసంబద్ధమైన విషయమే, అదేదో ఆయనే పెట్టినట్టుగా. కాబట్టి రాజకీయ ఉద్దేశాలు చాలా స్పష్టమండి. ప్రేక్షకులు కూడా రాజకీయ కోణంలోనే చూస్తారు, కేసులు కూడా రాజకీయంగా. లోకేష్ వేశాడు.
అవును. హ్మ్.
ఇప్పుడు మీ పేరు చెప్పి నేను పలానా వర్మను 99 టీవీ వర్మతో నేను తీస్తున్నానంటే మీ కేసు వేసి దాన్ని నాకు చూపించాక విడుదల చేయాలనే అధికారం మీకు ఉంటుంది.
అవును.
పాత్రలు కల్పితాలంటే అది ఉండదు. కాబట్టి చివరికి దీన్ని ఎలా ముగిస్తారో మనం చూడాలి. ఇప్పుడు అమ్మరాజ్యంలో అనేది కూడా పేరు మార్చారు కదా.
హ్మ్.
అప్పుడు కులాలు అదే పనిగా కులాలను తీసుకున్నాడు, అన్ని కులాలను బట్టి ఉంటుంది అన్నట్టు.
కమరాజ్యంలో తీసి అమరాజ్యం. అవును.
These are all in bad taste. అదే బాగా హోంవర్క్ చేసి తీస్తే ఇప్పుడు మీరు ఇది చూస్తారు, కేజీఎఫ్, ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ కూడా అందులో చూపిస్తాడు ఆ దర్శకుడు, దాన్ని ఒక బ్యాక్గ్రౌండ్లో చూపిస్తాడు.
హ్మ్. అవును.
ఆ సీరియస్నెస్ ఏదండి, అంతా ఆషామాషి, అర్జెంటు వంటకాలు, ఆషామాషీలు, వివాదాస్పదమైన విషయాలు.
సార్ మరొక విషయం <chuckles> సార్ మరొక అంశం, చిరంజీవి గారు చాలా సౌమ్యుడు, పెద్దగా వివాదాల్లోకి వెళ్ళరు. ఓకే, ఆయన పార్టీ పెట్టినా అది నా వల్ల కాదు అనుకున్నారు, ఆయన స్తబ్దంగా ఉండిపోయారు. రామ్ గోపాల్ వర్మకి మెగా ఫ్యామిలీ అంటే ఎందుకు అంత కోపం? అసలు పవన్ కళ్యాణ్ గారు అంటే ఇష్టం లేకనా, చిరంజీవి గారు అంటే ఇష్టం లేకనా, లేకపోతే నాగబాబు గారు అంటే ఇష్టం ఉండదా?
సో మనం వ్యక్తిగత వ్యాఖ్యలు చేయకూడదు, కానీ ఎప్పుడు థ్రైవింగ్ అండ్ కాంట్రవర్సీ, వివాదాలు కోరుకునే వాళ్ళు ఎవరు కూడా ఎవరైనా విఖ్యాత వ్యక్తులనే ఎంచుకుంటారు.
హ్మ్.
మనం ఎవరైతే మనకు తెలిసిన వాళ్ళని వ్యతిరేకిస్తే, తెలిసిన వాళ్ళని రెండు మాటలు అంటే మనం కూడా తెలుస్తాము, మనం కూడా చర్చ జరుగుతుంది. కానీ అనామకులతో పెట్టుకుంటే ఉపయోగం ఉంది?
అంటే చర్చ కోసమేనా ఇది?
ఖచ్చితంగా అంతే కదండి. ఆయన నిన్న కూడా చెప్తున్నారు, ఒక దశలో నేను పవన్ కళ్యాణ్ పెట్టిన జనసేనతో ఇన్స్పైర్ అయ్యాను, తర్వాత నేను నిరుత్సాహపడ్డానండి.
హ్మ్.
సో నా సమస్య అంతా వ్యక్తిగతంగా ఆయన అడిగేటప్పుడు కూడా ఇంటర్వ్యూలలో కూడా చాలాసార్లు నా అభిప్రాయాలు అవి నేను మీకు ఎందుకు చెప్పాలి, లేకపోతే మీరు చెప్పినట్టు ఎందుకు చేయాలని అంటూ ఉంటారు. నిజమే, మీ అభిప్రాయాలు మీరే ఉంచుకోవచ్చు, కానీ మీరు వాటిని సోషలైజ్ చేసి, క్యాపిటలైజ్ చేసి, మానిటైజ్ చేయాలనుకుంటున్నారు. మీరు మానిటైజ్ చేయాలనుకుంటున్నారు కాబట్టి సోషలైజ్ చేస్తున్నారు కాబట్టి మిమ్మల్ని అభిమానించే వాళ్ళు చాలామంది ఉన్నారు. అది శివ జనరేషన్ నుంచి ఇప్పటి వరకు.
అవును, ఖచ్చితంగా. ఒక డైరెక్టర్గా అంటే రామ్ గోపాల్ వర్మ ఎప్పటికీ ఉంటాడు.
కానీ మీరు మీలో ఉన్న నైపుణ్యం తగ్గిపోయి pale shadow of his earlier self అంటాడు. అంటే అది వరకటి తన రూపానికి బలహీనమైన పేలవమైన ప్రతిరూపం. ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ అది ఆయన ఇలాగే చేస్తూ ఉంటారు. అందులోకి సరే మీరు అన్నట్టుగా ఆ ఫ్యామిలీతో ఎందుకు అంటే చాలా వివాదాలు నాకు గుర్తున్నాయి. జుగుప్సాకరమైన కొన్ని అంశాలు కూడా ఇప్పుడు నేను ప్రస్తావనకు తేదలుచుకోలేదు. ఎందుకంటే ఇప్పుడున్న వివాదం చాలక మళ్ళీ పాతవి తేవడం ఎందుకు, వర్మ ఏ రోజుకి ఆ రోజు కొత్త వివాదాలు మనకి ఇస్తూ ఉంటారు కదా. కాబట్టి ఈ సినిమా టెక్నికల్గా న్యాయస్థానాలు ఏం చేస్తాయి మనకు తెలియదు, అది ఇంకా కొంచెం ఉన్నట్టుగా ఉంది. సెన్సార్ బోర్డు అంటే వాళ్ళు ఇచ్చేసారు కాబట్టి ఇంకా దాని మీద ఏం లేదు. న్యాయస్థానం మహా అయితే మీరు మరొకసారి revisit and make any necessary modifications అని ఒక ఇన్స్ట్రక్షన్ ఇస్తే ఇస్తుంది న్యాయస్థానం, అంతకంటే ఇవ్వదు. మూడో మాట ఏమంటే మనకు వ్యతిరేకంగా తీసినప్పుడే మనం దాని మీద రెచ్చిపోయి ఇంకొకరి మీద వ్యతిరేకంగా తీసినప్పుడు
అవును, మనం ఎంకరేజ్ చేసి.
అంతే కదండి. ఇప్పుడు చాలా సినిమాలు వచ్చాయి, బాలకృష్ణ గారు చాలా సినిమాలు వచ్చాయి, లేదా పవన్ కళ్యాణ్ మొన్న ఒక సినిమా తీశారు, దాంట్లో ఆ పాత్ర ఫలానా ఆయనలాగా ఉందన్నారు, అంతే కదా.
అవును.
మరి అలాంటప్పుడు దాన్ని సమర్థించాం కదా. కాబట్టి రూల్ ఒకటే, చట్టం అందరికీ ఒకటే.
సో సినిమాని సినిమాల్లో చూడాలంటారు, <chuckles> వదిలేయాలి ఆ నిమిషంలో.
సినిమాని సినిమాగానే చూడాలి. నేను చేసిన కామెంట్స్ అన్ని వర్మ ఆయన ధోరణి దాని మీద నేను కామెంట్స్ చేశాను తప్ప, మేము అంబటి రాంబాబుని అంటే పర్వాలేదు కానీ ఇంకొక ఇటువైపు ఉన్నటువంటి ఆయన అనకూడదు అంటే అది కుదరదు.
అవును
అప్పుడు అయినా ఇప్పుడైనా రూల్ ఇదే రూల్. అది ఎందుకు పెట్టారు, ఎలా పెట్టారు వాళ్ళు. కానీ నా ఉద్దేశం ఇలాంటి వాటిని ఇగ్నోర్ చేయడం చాలా మంచిది, విస్మరించటం.
అవును.
ప్రజలు వీటిని ఏం పట్టించుకోరండి. చాలామంది మీద చాలా రకాల కథలు తీశారు రాక్షసుల్లాగా. ఎందుకు ఎన్టీఆర్ మీద అరడజన్ సినిమాలు తీశారండి, ఆయన ఎప్పుడు కోర్టుకు వెళ్ళలేదే.
అవును
మనలా దీశుడు, నా పిలిపే ప్రభంజనం, కృష్ణ తీశాడు.
అవును, కృష్ణ గారు అప్పుడు. కృష్ణ.
కృష్ణ ఆయనతో దేవుడు చేసిన మనుషులని దాదాపు రామారావు దేవుడిలా కొలిచిన ఆయన రాజకీయ వైరం వస్తే కృష్ణ రామారావు మీద అరడజన్ సినిమాలు తీశారు.
అవును
కృష్ణ, భానుమతి, దాసరి ఎంతమంది తీశారు.
అవును.
అవన్నీ జనం చూసిన మేరకు చూశారు. వాటిని బట్టి ఏం రాజకీయ నిర్ణయం. మన ప్రజలు చాలా తెలివైన వాళ్ళండి. Where politics starts, where art starts, where politics end and where cinema starts. ఆ సినిమా బాగుంటే చూస్తారు, బాగాలేతే చూడరు, అంతవరకే.
అంతే. <chuckles>
కానీ అంతకంటే దీనికి ఏం పెద్ద ఏదో నరేంద్ర మోదీ బాగా ఉందని నరేంద్ర మోదీ మీద 2 సినిమాలు తీశారు, ఆడేయా ఏం ఆడలేదు, ఏం ఆడలేదు.
ఓకే సార్. ఏమీ లేదు. <chuckles>
కాబట్టి వర్మ గారికి సంబంధించిన ఫ్యాక్టరీ, ఆ డెన్ సుభిక్షంగా వర్ధిల్లడానికి బాగా దానికి పనికి వస్తాయి.
కాంట్రవర్సీగా సుభిక్షంగా నడాలి.
కానీ ఇంకా మిగతా విషయాలు అవన్నీ ప్రజల మీద ఆధారపడి ఉంటాయి.
సార్ మరొక విషయం ఏంటి, రేవంత్ రెడ్డి గారితో చిరంజీవి గారు భేటీ, ఒక పక్క షర్మిల గారు ఇక్కడికి టీడీపీకి గిఫ్ట్ పంపించడం, టీడీపీ మీన్స్ లోకేష్ గారికి గిఫ్ట్ పంపించడం, అలాగే పవన్ కళ్యాణ్ గారితో కూడా ఆవిడ టచ్లో ఉండే అవకాశం ఉందంటున్నారు. ఏదో కొత్త వ్యూహానికి వాళ్ళు తెరలేపారు అనే టైంలో రేవంత్ రెడ్డి గారితో కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారితో సీఎం హోదాలోనే కలిశారు అన్నది ఒక వర్గాల టాకు. కానీ రాజకీయ చర్చ కూడా వచ్చే ఛాన్స్ లేకపోలేదు అన్నది మరో వర్గం. ఎందుకంటే చిరంజీవి గారు కూడా కాంగ్రెస్ సెంట్రల్ మినిస్టర్ చేశారు కాబట్టి.
ఒకటి చెప్పొచ్చు, వాస్తవంగా వాళ్ళిద్దరు కూడా.